డెకరేటివ్ ఇది ఏదైనా ఫంక్షన్ మామూలు ఏదైనా పండుగ.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు thirupathi vlogs మన ఛానల్లో నడుస్తున్నాయి కదా, ఇంక ఇది ఆల్మోస్ట్ ఒక లాస్ట్ వ్లాగ్ అవ్వచ్చు, లేదా నెక్స్ట్ ఇంకొక వ్లాగ్ కూడా ఉండొచ్చండి. ఇది ఎంతవరకు వస్తుందో కూడా తెలియదు. ఫస్ట్ అయితే తిరుపతిలోని మేము ఎలా స్టార్ట్ అయ్యాం, ఎలా అన్ప్లాన్డ్ ట్రిప్ అనమాట మాది. తిరుపతి, అరుణాచలం, కంచి, కంచిలోని మూడు దేవాలయాలు దర్శించుకున్నాం అనమాట. సో అదంతా అన్ప్లాన్డ్ ట్రిప్, ఎటువంటి బుకింగ్స్ లేవు అనమాట. సో అయినా సరే స్టార్ట్ అయ్యి ఎలా ప్లాన్ చేసుకున్నాం అనేది ఒక వీడియోలో షేర్ చేశాను. అలాగే ఇంకొక వీడియోలో జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్, ఇంకొకటి పాప వినాశనం, ఈ ట్రిప్ అంతా కూడా, ఈ వ్లాగ్ అంతా కూడా షేర్ చేశాను. అండ్ ఇక్కడ ఈ వ్లాగ్ వచ్చేసి తిరుపతి మాడ వీధుల్లోని తిరిగామండి, షాపింగ్ చేశాము. ఇంక ఇక్కడి నుంచి ఎలా ఉంటుంది ఏంటి అనేది టోటల్గా ఈ వీడియో ఎంతవరకు వెళ్తుంది అనేది ఐడియా కూడా లేదు. సో మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. అండ్ ఈ తిరుపతి మాడవీధుల్లో మేము ఎలా తిరిగామంటే, స్వామివారి గుడి చుట్టూ ఉండే ఆ ప్లేసులు ఉంటాయి కదా, ఆ వీధులు ఉంటాయి కదా, వాటినే కదా మాడవీధులు అని అంటారు. అక్కడ చెప్పులు లేకుండా తిరగాలి. అండ్ ఆ చుట్టూ అలా తిరుగుతూనే ఉన్నాం, పక్క నుంచి, ముందు నుంచి, వెనక నుంచి, దూరం నుంచి, దగ్గర నుంచి, ఇంకా చుట్టూతా తిరుగుతూనే ఉన్నాం. మేము వెళ్ళే టైంకి చుట్టూతా అక్కడ గంటలు కూడా బాగా మ్రోగుతూ ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా వీడియో వ్లాగ్ షూట్ చేశాను. ఇంకా అలాగే స్ట్రీట్ షాపింగ్ కూడా చేశామండి. ఇంకా దర్శనం దీని తర్వాత ఇదంతా అయిన తర్వాత మాకు దర్శనం జరిగింది. మాకు ఒక త్రీ అవర్స్ టైం ఉన్నది. కానీ నేను ఒక్క మాట చెప్తున్నానండి, తిరుపతి వెళ్ళాలి అనుకునే వాళ్ళందరికీ ఒక మాట చెప్తున్నాను. కంపల్సరీ తిరుపతి వెళ్ళినప్పుడు ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ టైం ఉండేలా స్కెడ్యూల్ ప్లాన్ చేసుకొని తిరుపతి మాడవీధుల్లో అలా ఏమీ చేయొద్దు, జస్ట్ స్వామివారిని తలుచుకొని నడుస్తూ ఉండండి. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆ ఫీలింగు అసలు మాటల్లో నేను చెప్పలేను, నిజంగా చెప్తున్నాను, మాటల్లో నేను చెప్పలేను. మీరు అక్కడ ఏమీ చెయ్యొద్దు, జస్ట్ మీ కుటుంబంతో మీరు ఎవరైతే ఎవరితో అయితే వెళ్తున్నారో వాళ్ళతోని ఎటువంటి నాన్ సెన్స్ మాట్లాడద్దు. ఎటువంటి నాన్ సెన్స్ మాట్లాడకుండా జస్ట్ స్వామివారిని తలుచుకొని స్వామివారు మనకు పదడుగుల దూరంలోనే ఉన్నారు అని ఒక మంచి ఒక ఆనందంతో, ఒక సంతోషంతో మీరు ఆ నటకని ప్రారంభించి నడి నడిచి చూడండి. మన మైండ్ సెట్లో చాలా మార్పులు వస్తాయి, మన ఆలోచనలో చాలా మార్పులు వస్తాయి, మనలో ఉన్న నెగిటివిటీ పోయి మంచి పాజిటివిటీ అనేది వస్తుందండి.
సో నన్ను నమ్మి ఈ ప్రయాణాన్ని ఎప్పుడైనా సరే చేయండి, ఖచ్చితంగా మీ జీవితంలో కూడా మార్పులు వస్తాయి. మన ఆలోచనలు మారితేనే మన జీవితాలు బాగుంటాయండి. మన జీవితంలో మంచి మార్పులు వస్తాయి. మన ఆలోచనలో ఉండే మంచి మార్పులే మన జీవితంలో జరిగే మంచి మార్పులు అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి తిరుమల మాడవీధిలో ఇక్కడ స్టార్ట్ అయ్యాము. ఎక్కడ అంటే సుపదం లైన్ ఉంటుందండి. సుపదం లైన్ అంటే కొద్దిగా చిన్నపిల్లల్ని పంపించేస్తారు అక్కడి నుంచి, లేదంటే కొద్దిగా మనకి తెలిసిన వాళ్ళ ద్వారా లెటర్స్ వస్తూ ఉంటాయి కదా మనకి ఎమ్మెల్యే ఎంపీలు, అక్కడ ఆ లైన్ నుంచి స్టార్ట్ అవుద్ది అనమాట. సో అక్కడి నుంచి మాడవీధులు చెప్పులు లీవ్ చేసేసాం బయట మార్కెట్లో, అంటే స్ట్రీట్ షాపింగ్లో మనకి చెప్పులు పెట్టుకోవడానికి ప్లేసెస్ కూడా ఉంటాయి, ఫ్రీ అనమాట. అక్కడ పెట్టేసేసి మొత్తం మాడవీధులన్నీ ఇక్కడి నుంచి మొదలెట్టామండి. నిజంగా ఎంత అద్భుతంగా అనిపించిందంటే నేను చెప్తున్నాను కదా, ఇంకా మాటల్లో వర్ణించలేం. వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేస్తేనే అద్భుతం జరుగుతుంది. అండ్ ఇలా బాగా తిరిగామన్నమాట. ఇక్కడ ఇక్కడ సుపదం నుంచి అలా మెట్లు దిగాము. మెట్లు దిగి స్ట్రైట్గా వచ్చేస్తే కొంచెం ముందుకు వచ్చేస్తే ఇక్కడ మనకి దర్ ఇంకా దర్శనం మనకి జరిగిపోతుంది. ఇంకొక పది నిమిషాల్లో ఇంకొక ఐదు నిమిషాలు నడిస్తే చాలు మనకు దర్శనం, స్వామివారి దర్శనం కలుగుతుంది అని అనడానికి ఇండికేషన్ ఏంటి, మనకి ఇత్తడి రాడ్లు ఉంటాయి కదా క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు, అదే కదా. సో ఆ పక్క నుంచి అనమాట. అంటే ఇక్కడి నుంచి మనకి స్వామివారు ఒక మహా అయితే పది ఇరవై అడుగుల దూరంలో ఉంటారు అంతేనండి. మన పక్కనే ఉన్నారు అనుకొని నడవండి ఇక్కడి నుంచి. అండ్ మేము అక్కడికి వెళ్ళేసరికి ఇలా వెళ్ళి ఇంకా లెఫ్ట్ మనం తిరిగినట్టయితే మనకి స్వామివారి ప్రధాన గోపురం మనకు కనిపిస్తుంది. ఇంకా ఇంకా మేము వెళ్ళేసరికి అక్కడ గంటల శబ్దం మొదలైందనమాట. మీరు కూడా గంటల శబ్దం వినండి, ఇక్కడే మీకు పాజిటివ్ వైబ్స్ అనేవి తెలిసిపోతాయి. చూసారు కదండి, స్వామివారి దగ్గర గుడిలో గర్భగుడిలో గంటలు మోగిస్తున్నారు కదా, అది పై వరకు మనకు వినిపిస్తుంది కదా, ఎంత ఆనందంగా అనిపించిందో. అలాగే మీ అందరికీ ఒక చిన్న సలహా చెప్దాం అనుకుంటున్నాను. ఈ ఎప్పుడైనా సరే మనం తిరుపతి చాలామంది కాలినడకన ఎక్కుతారు కదా, కొండలు ఏడు కొండలు ఎక్కుతారు కదా, అలిపిరి అలిపిరి మార్గం నుంచి కానీ శ్రీవారి మెట్టు మార్గం నుంచి కానీ మనం కాలినడకన మెట్లు ఎక్కుతాం కదా. సో ఆ అవకాశం అందరికీ కుదరదు కదా, చంటి పిల్లలతో ఉంటాము లేదా చిన్నపిల్లలతో. ఇప్పుడు నేనున్నానంటే రోణి వీళ్ళందరూ చిన్నపిల్లలు, కానీ ఆల్రెడీ మేము నలుగురం కూడా ఒకసారి మెట్లు ఎక్కామండి కష్టపడి అలిపిరి మెట్ల మార్గం. ఒక్కొక్కసారి అవకాశం కుదరలేనప్పుడు ఏమీ లేదు, జస్ట్ ఇలాగా తిరుమల మాడవీధుల్లో ఒక మూడు నాలుగు రౌండ్లు అటు ఇటు ఇటు అటు గుడి చుట్టూ తిరిగే అవకాశం ఉంటే అలా తిరగండి. లేదా మనకి ఎంతవరకు ఆ స్వామివారి దరిదాపుల్లో ఆ గ ప్రధాన గోపురం దరిదాపుల్లో చుట్టూతా తిరగండి, చాలా బాగుంటుంది. అలాగే ఒక్క పావు గంట ఇరవై నిమిషాలు, పావు గంట నుంచి ఇరవై నిమిషాల మధ్యలో అలా కళ్ళు మూసుకొని ఏమీ పట్టించుకోకుండా ఏమీ జరగట్లేదు అని అనుకొని జస్ట్ కళ్ళు మూసుకొని అలా ధ్యానం చేసుకోండి. స్వామివారి ముఖాన్ని, చుట్టూ ఉన్న ఆనంద నిలయం, ఇవన్నీ కూడా ధ్యానం చేసుకోండి. చాలా బాగుంటుంది. మన మైండ్ సెట్ అంతా కూడా పూర్తిగా మారుతుందండి. ఇది నేను ఇచ్చే ఒక సలహా, నేను పాటించాను, నాకు బాగా అనిపించింది, అందుకే మీకు ఇస్తున్నాను. అండ్ అలాగే ఇక్కడ వరాహస్వామి గుడి కూడా ఉంటుంది ఆ పక్కనే. ఇప్పుడు నేను నడుస్తున్నాను కదా నా వెనక, అక్కడ ఫస్ట్ అయితే వరా వరాహస్వామి దర్శనం చేసుకోవాలని అంటారు కదా, వీలైతే అది కూడా దర్శనం చేసుకొని ఆ తర్వాత స్వామివారి దర్శనం చేసుకోండి. నాకు అలా నడుస్తున్నప్పుడు, స్వామివారి మాడవీధుల్లో నడుస్తున్నప్పుడు నా ఫీలింగ్ ఏటో మ్యాక్సిమం నేను ఎంత చెప్పగలనో చెప్తున్నానండి. ఒక పక్క మనసులో ఏదో అలజడి, ఒక పక్క ఏదో ఆనందం, కళ్ళల్లో నీళ్లు తిరిగేస్తున్నాయి, ఏడుపు వచ్చేస్తుంది. ఇప్పుడు మీతో చెప్తున్నప్పుడు కూడా అవన్నీ తలుచుకుంటే నాకు కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయండి, ఏడుపు వచ్చేస్తుంది. ఒక పక్క ఏదో అర్థమవుతుంది, ఒక పక్క ఏమీ అర్థం అవ్వట్లేదు. ఇలా ఉందన్నమాట, మిక్స్డ్ ఫీలింగ్స్ అన్నమాట. కానీ ఫైనల్గా మనసుకైతే మాత్రం మంచి రిలాక్సేషన్ దొరుకుతుంది, మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయండి. నిజంగా అక్కడ స్వామివారు ఉన్నారండి. ఇంకా అక్కడికి అది మనం మనసులో ఎటువంటి ఆలోచన లేకుండా కేవలం స్వామివారిని ధ్యానించుకుంటేనే మనకు ఆ ఫీలింగ్ అర్థమవుతుంది. ఇంకా మధ్యలో అయితే గోవిందనామాలు గుర్తొచ్చినప్పుడల్లా గోవిందా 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 గోవిందా. అందులోనే మేము బయలుదేరినప్పుడు ఒక చిన్న యాక్సిడెంట్ అవ్వడం, ఆటో బ్రేక్ ఫెయిల్ అవ్వడం, ఆ తర్వాత వెంటనే ఇంకా శ్రీరామచంద్రమూర్తి మమ్మల్ని కాపాడు అని ఆటోలో నేను అరవడం, ఇంకా తర్వాత వెంటనే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అనుకోవటం, తర్వాత వెంటనే తిరుమలలో జపాలి ఆంజనేయ స్వామి దర్శనం జరగడం, ఇవన్నీ కూడా నాకు అంత మంచి జరుగుతుంది అనేసి ఒక ఇది అనమాట. అండ్ ఇక్కడ మా చిన్న పాప పాప నడవడానికి ఇబ్బంది పడుతుంటే వాళ్ళ డాడీ ఎత్తుకొని నడిపించడానికి ట్రై చేస్తున్నారు. అది పెద్దదయింది కదా, దాని బరువు ఎంతని మోస్తారు, నేనే అన్నాను వద్దండి దించేయండి అనేసి. సో ఇలా ఇలా నడుస్తూ ఉన్నాం. అండ్ ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి మేము లడ్డు కౌంటర్స్ దగ్గరికి వెళ్తున్నాం. లడ్డూస్ తీసుకొని కొద్దిగా ఉంచుకుంటే, శ్రీవారి లడ్డూలు తీసుకొని కొద్దిగా కొనేసి ఉంచితే ఒక పని అవుతుంది కదా అనేసి ఇంకా అక్కడ వరకు అక్కడే తిరుగుతున్నాం చుట్టుపక్కల. ఇంకా అలా వెళ్ళామన్నమాట. పర్వాలేదు, కొద్ది క్రౌడ్ తక్కువగానే ఉంది చెప్పాలంటే. లక్కీగా మేము వెళ్ళేసరికి కౌంటర్స్ ఏమీ ఓపెన్ చేసి లేవు. సో అలా కూర్చొని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఒక కౌంటర్ ఓపెన్ చేయగానే మేము ఉన్నాం. మా ముందు మహా అయితే ముగ్గురు ఉన్నారండి లడ్డూలు తీసుకోవడానికి. సో అక్కడ కూర్చొని వెయిట్ చేసి లడ్డూలు తీసుకున్నాము. ఇంకా అలాగే ఇంకా మొత్తం తిరిగేసాం కదా, ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అలా తిరిగాం కదా. ఇప్పుడు ఈ చివరికి వచ్చామన్నమాట, ఇంకా స్ట్రీట్ షాపింగ్ చేయడానికి, చెప్పులు వేసుకోవటానికి అనేసి. అండ్ ఇక్కడ దీపాలు కూడా వెలిగిస్తారు కదా, ఆ స్పాట్ అనమాట. మీకు క్లియర్గా అర్థమైనట్టు చెప్పాలంటే అక్కడ దర్శనం అయిపోయాక ఇగో పక్కన నా లెఫ్ట్ సైడ్ చూస్తున్నట్టయితే దీపాలు వెలుగుతున్నారు కదా, వెలిగిస్తున్నారు కదా. సో అక్కడికి వచ్చాము. ఇక్కడ అందరూ కూడా నేతి దీపాలు వెలిగిస్తారు దర్శనం అయిపోయిన తర్వాత.
అండ్ తర్వాత బాగా తిరిగేసాము, లడ్డూలు తీసేసుకున్నాం కదా, ఇంకా బాగా ఆకలి వేస్తుంది కదండి. పిల్లలు కూడా బాగానే సపోర్ట్ చేశారు, ఇక్కడ వరకు అయితే దర్శనం అయ్యేంత వరకు సపోర్ట్ చేశారు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. అండ్ ఇక్కడ కొద్దిగా టిఫిన్ అది తీసేసుకున్నాం, దోశ అనేసి, ఇంకా కొద్దిగా ఏవో కొంచెం జంక్ ఫుడ్ కూడా పెడుతున్నారు కదా, పన్నీర్ నూడిల్స్ ఇవన్నీ. సో పిల్లలు అది అడుగుతారు కదా, సో అక్కడ తినేసామన్నమాట కొంచెం సేపు. ఆ తర్వాత ఇంక స్ట్రీట్ షాపింగ్లోకి వచ్చాము. ఏమంటే స్ట్రీట్ షాపింగ్ తిరుపతిలో నా సలహా ఏంటి అంటే, స్ట్రీట్ షాపింగ్లోని బార్గెనింగ్ చేసే చోట కొనొద్దు, ఖచ్చితంగా అక్కడ డబ్బులు ఎంతో కొంత లాస్ అవుతాం. ఏ బార్గెనింగ్ లేకుండా ఇదే ఫిక్స్డ్, ఇంతకు మించి మేము రూపాయి తగ్గించలేమండి అని అంటారు చూడండి, వాళ్ళ దగ్గర నిస్సందేహంగా తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి. నేను ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ అసలు యాక్చువల్లీ దేనికంటే వచ్చాను, నాకు ఒక బౌల్ కావాలి, ఉర్లీ బౌల్స్ కావాలన్నమాట. సింహాచలం శ్రీనివాసాచార్యులు ప్రధాన అర్చకులు సింహాచలంలో, వైజాగ్ సింహాచలంలో శ్రీనివాసాచార్యులు గారు ఉన్నారు కదా ప్రధాన అర్చకులు, ఆయన కోసం ఒక గిఫ్ట్ కొనాలి అని అనుకుంటున్నాను అనమాట. ఆయన ఏమి ఇచ్చినా తీసుకోరు, బట్ అది నేను ఇచ్చింది ఖచ్చితంగా తీసుకుంటారనే ఉద్దేశంతో ఒక ట్రెడిషనల్గా ఒక మంచి గిఫ్ట్ ఒకటి తీసుకుందామని వచ్చాను. లాస్ట్ టైం తిరుపతికి వచ్చినప్పుడు చూసి బార్గెనింగ్ చేసి వదిలేశాను, బట్ ఈసారి మాత్రం ఆయన కోసం తీసుకోవాలి అని అనుకున్నాను. ఎందుకంటే ఆయన మాకు దర్శనం శ్రీ స్వామివారి సింహాద్రి అప్పన్న స్వామి దర్శనంలో విషయంలో మమ్మల్ని చాలా బాగా కేరింగ్గా తీసుకుంటారు, చాలా గౌరవప్రదంగా మాకు దర్శనం కలిగిస్తారు. మాకు తులసిమాలలు మెడలో వేస్తారు మా వారికి. తర్వాత మాకు అక్కడ ఉన్న అర్చకులు అందరితోటి కూడా వాళ్ళ సంస్కృతంలో దీవెనలు అందిస్తారన్నమాట, బ్లెస్సింగ్స్ అందిస్తారు, సో దీవిస్తారు. సో ఇవన్నిటి ఆశీర్వాదాన్ని అందిస్తారనమాట. సో అందుకోసమని ఆయనకి ఏదో ఒకటి మనం ఏదో చిన్నది ఏదో మా నా సంతృప్తి కోసం ఒక చిన్న గిఫ్ట్ కోసం అని తిరుగుతున్నాను. నాకు కావాల్సింది అక్కడ దొరకలేదు. సో అక్కడ క్యాబ్ డ్రైవర్తో మాతో పాటు ఒక క్యాబ్ క్యాబ్ డ్రైవర్ ఉన్నారు కదా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సో అతనికి చెప్పాను నాకు ఇది కావాలి అంటే అతన్ని తీసుకుని వెళ్ళాడు. మేము వెళ్ళే దారిలో ఇది ఒకటి కనిపించిందండి, చాలా బాగా అనిపించింది. చాలా అందంగా అలంకరించారు మొక్కలతోటి వాటితోటి. అక్కడ దిగడానికి అవ్వలేదు కానీ ఆ చుట్టుపక్కలే కదా తిరిగాము. సో చిన్న క్లిప్పు కారులోంచి తీసామన్నమాట, తీసుకున్నాను వీడియో, చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడికి వచ్చామన్నమాట. ఇది రోడ్డు మీద ఉంది ఈ స్ట్రీట్ షాపింగ్ అంతా. నాకు కావాల్సిన వస్తువు అయితే తీసుకున్నాను. అది నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తానండి. నేను అదే శ్రీనివాసాచార్యులు గారి కోసం, నేను సింహాద్రి అప్పన్న ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు గారి కోసం నేను తీసుకున్న గిఫ్ట్ అదిగో అక్కడ ప్యాకింగ్ అవుతుందన్నమాట. మా వారు అడుగుతున్నారు ఏంటి దేనికి అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, పలానా దానికి పలానా విషయానికి అనేసి. సో ఇక్కడితో స్ట్రీట్ షాపింగ్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి, దర్శనం కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి అరుణాచలం అండి. అరుణాచలంలో వీడియోస్ తీసుకున్నాను. అలాగే కంచి కామాక్షి అమ్మవారివి కొంచెం కొంచెం వీడియోస్, చిన్న డిస్టర్బెన్స్ జరిగింది, అది రేపటి వీడియోలో చెప్తాను. సో ఇక్కడితో అయితే వీడియో ఎండింగ్కి వచ్చేసింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.